వాళ్ళ లైక్ పిల్లలకి తల్లి మీద ఉండేది, తల్లికి పిల్లల మీద ఉండేది, ఇవ ఇవి ఎందుకు లెస్?
అంటే నేనేమంటానంటే మామూలుగా ప్రేమ అనేది ఎన్ని పదాలు వాడినా, మన అమ్మ మీద, నాన్న మీద, అక్క మీద, అన్నయ్య మీద ఎన్ని పదాలు వాడినా, నేను అనుకోవడం ప్రేమ అనే పదాన్ని మనం స్పష్టంగా అమ్మాయికి అబ్బాయికి మధ్యన లేదా స్త్రీకి పురుషుడికి మధ్యన మాత్రమే ఆ కాంటెక్స్ట్లోనే దాన్ని ఏమంటాం, దాన్ని బ్రాండ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఓకే,
అనవసరంగా దాన్ని కన్ఫ్యూజ్ అయ్యి మనం కన్ఫ్యూజ్ అయ్యి జనాల్ని కన్ఫ్యూజ్ చేసి కాకుండా
మరి అలాంటప్పుడు వాలంటైన్స్ డే చేసుకోవడం తప్పు కూడా లేదు కదా మీరు చెప్తు.
వ్యాలంటైన్స్ డే చేసుకోవడం తప్పులేదు. కానీ పాయింట్ ఏంటంటే ప్రేమ అనే దాని దగ్గరకు వచ్చేసరికి అదొక అంటే చాలా హై హై ఫీలింగ్, అది చాలా గొప్ప ఫీలింగ్. మామూలుగా దేశాన్ని ప్రేమించినా, సమాజాన్ని ప్రేమించినా, ఇంటిని ప్రేమించినా, అమ్మని ప్రేమించినా, ఏ ఎక్కడ వాడినా, ఇవాళ మనం మాట్లాడుతుంది వ్యాలంటైన్స్ డే కాబట్టి వ్యాలంటైన్స్ డే దృష్ట్యా మాట్లాడే ప్రేమ దగ్గర కొంచెం ఎక్కువ నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను when comparing with other loves. అది మినహాయిస్తే బేసికల్గా మాత్రం ప్రేమ అనేది చాలా గొప్ప గొప్పది.